దొంగ హామీలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని జహీరాబాద్ బీఆర్ఎస్ లోక్సభ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ ఆరోపించారు. మంగళవారం జోగిపేటలో ప్రచారంలో భాగంగా స్థానిక విలేకరులతో మాట్లాడారు. ఆరు గ్యారంటీలలో ఒక్కటి కూడా నెరవేర్చలేదన్నారు. ఈ ఎన్నికల్లో పద్నాలుగు లోక్సభ స్థానాలను గెలుచుకుని రాష్ట్రంలో అధికారంలో కూడా వస్తాం. కాంగ్రెస్ ప్రభుత్వంపై రైతులు ఆగ్రహంతో ఉన్నారన్నారు. పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే అన్ని వర్గాలకు న్యాయం జరిగిందన్నారు. మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు జైపాల్ రెడ్డి, నారాయణ, రామగౌడలు ఆయన వెంట ప్రచారంలో పాల్గొన్నారు.
ఎవరికి మీకే ఎవరికి మీకే కారు గుర్తుకు మంచిగా చేయి సార్, నిన్నే గెలిపిస్తాం. ఆ, మంచిగా రాని. ఆ, ఆ. అందరం మీకే యాడ్ చేస్తున్నాం. ఆ, ఆ. రోజు యాడ్ చేస్తున్నాం. కారు మా కారు మా కారు అని రోజు యాడ్ చేస్తున్నాం. మా కారు వస్తేనే మేము మంచిగా బతుకుతామని. ఆ, కొట్లాడితే కొట్లాడితే మీరు పోతారు పోని అది అని చెప్తా. ఆ, ఆ, మంచిగా బతుకున్నాం ఇప్పుడు దాకా. ఆ, పదేళ్ళ కొద్ది మంచిగా బతికింది, మంచిగా సుఖాలను చూస్తున్నాం. వద్దు పోవాలి, అది పోవాలి మన రాజ్యము. రా, నీ కాలు మొత్తం సార్, మాకు మంచిగా చెయ్యు, నీకు అంతే చాలు, మాకు మంచిగా చేయు.
మరి ఈరోజు రెండు పార్టీల బీజేపీ కాంగ్రెస్ వాళ్ళ వ్యవహార శైలి ఇప్పటికే మీ అందరికీ కూడా తెలిసిపోయింది. ప్రజలందరికీ నాలుగు నెలల్లో కాంగ్రెస్ అంటే ఏందనేది తెలిసిపోయింది. మరి పది సంవత్సరాలలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందని తెలిసిపోయింది. కాబట్టి పది సంవత్సరాలలో లేని వ్యతిరేకత నాలుగు సంవత్సరాల నాలుగు నెలల్లో వీళ్లకు వ్యతిరేకత వచ్చింది. మరి ఇచ్చిన దొంగ హామీలన్నీ నెరవేర్చకుండా ఈరోజు ఇంకా ప్రజలల్లో ఏం ముఖం పెట్టుకోరని వస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఈరోజు కాంగ్రెస్ నాయకులు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి ప్రజలారా, వాళ్ళ హామీలల్లో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలే, అన్ని దొంగ హామీలే. ఆరు గ్యారంటీలు పదమూడు హామీలు ఇచ్చేసి పదమూడు ఇచ్చి అది దాంట్లో ఒక్కటి బస్సు అన్ని పెట్టిర్రు. ఆ బస్సు కూడా ఎంతమందికి ఇబ్బంది అవుతుంది. సరైన బస్సులు లేక ఉన్న బస్సులలోనే టికెట్లు తీసుకున్నారు, నిలబడుతున్నారు. వాళ్ళకి కూడా ఇప్పుడు లేడీస్ కూడా ఏమవుతుంది, టికెట్ జెంట్స్ తీసుకుంటున్నారు, వాళ్ళు కూర్చుంటున్నారు, వాళ్ళకి సీట్లే లేవు ఇవాళ. అంటే బస్సు సౌకర్యం కూడా ఇంకా పెంచలేరు వీళ్ళు. మరి ఎవరికి కూడా రైతు బంధు పూర్తిగా ఇవ్వలేదు. ఆరు గ్యారంటీలలో మరి ఇరవై ఐదు వందలు కూడా ఇవ్వలేదు, అక్క చెల్లెళ్ళకు స్కూటీలు ఇవ్వలేదు.
పింఛన్ నాలుగు వేల రూపాయలు పింఛన్ లేదు. మరి ఇంకా ఏ ముఖం పెట్టొచ్చి మీరు ఓటు అడుగుతారని చెప్పి ప్రజలు అడుగుతా ఉన్నారు. ఈరోజు ప్రతి ఇంటింటికి ఇవాళ మేము డోర్ టు డోర్ ప్రచారం చేస్తూ ఉంటే వాళ్ళే చెప్తా ఉన్నారు, ఇవాళ మళ్ళీ కారు పక్క సారు పక్క అన్నట్టు చెప్తున్నారు. ఇవాళ మళ్ళా కేసీఆర్ ప్రభుత్వం వస్తుంది, పక్క తెలంగాణలో పద్నాలుగు నుంచి పదిహేను సీట్లు గెలవబోతున్నాం. గెలిచిన తర్వాత మళ్ళీ అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ప్రజల మద్దతుతోటి ఈరోజు రైతాంగం మొత్తం కళ్ళకు నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు. ఇవాళ ఒడ్లు వచ్చి రోడ్డు మీద అన్ని మొలకలు వెళ్తా ఉన్నాయి వర్షాలకు తడిసి. మరి దాన్ని ఇప్పటిదాకా కాంట పెట్టిన పరిస్థితి లేదు, మద్దతు ధర లేదు. మరి ఇట్లా రైతాంగాన్ని తెలంగాణ ప్రజానికాన్ని మొత్తం మోసం చేసి ఈరోజు ఏం పెట్టుకొని ముఖం పెట్టుకొని అడుగుతా ఉన్న రోడ్లు అని చెప్పి ఇలా ప్రజలు అడుగుతా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ ఓటు ఆయుధంతో బుద్ధి చెప్తామని చెప్పేసి పదమూడో తారీఖు నాడు ఎలక్షన్ జరగబోతా ఉంది. మరి కారు గుర్తు మీద ఓటేసి నన్ను పార్లమెంటు పంపిస్తే మీలో ఒక కుటుంబ సభ్యునిగా మీ సేవకునిగా నేను ఉంటానని చెప్పి మీ ఆశీర్వాదం కావాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. జై.